మరణాత. నిర్గమకాండము 25వ అధ్యాయం. యెహోవా మోషేకు ఎలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇశ్రాయేలులతో చెప్పుము. మనఃపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణలు ఏమనగా, బంగారు, వెండి, ఇత్తడి, నీల దోమ్ర రక్తవర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేల తోళ్ళు, సముద్ర వత్సల తోళ్ళు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు, లేత పచ్చలు, ఏఫోదునకు పతకమునకు చెక్కు రత్నములు అనునవే. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరుచు విధముగా మందిరం యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. దాని పొడుగు 2 మూరలన్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను. లోపలను వెలుపలను దానిని పొదిగింపవలెను. దాని మీద బంగారు జవను చుట్టూ కట్టవలెను. దానికి 4 బంగారు ఉంగరములను పోతపోసి ఒక ప్రక్కను 2 ఉంగరములు, ఎదుటి ప్రక్కను 2 ఉంగరములు ఉండునట్లు దాని 4 కాళ్లకు వాటిని వేయవలెను. తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసమును మోయుటకు ఆ ప్రక్కల మీది ఉంగరములలో ఆ మోతకర్రలను దోర్చవలెను. ఆ మోతకర్రలు ఆ మందసపు ఉంగరములలోనే ఉండవలెను. వాటిని దాని యొద్ద నుండి తీయకూడదు. ఆ మందసములో నేను నీకిచ్చు శాసనములను ఉంచవలెను. మరియు నీవు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేయవలెను. దాని పొడుగు 2 మూరలన్నర, దాని వెడల్పు మూరెడున్నర. మరియు 2 బంగారు కెరూబులను చేయవలెను. కరుణాపీఠము యొక్క 2 కొనలను నకీషి పనిగా చేయవలెను. ఈ కొనను ఒక కెరూబును, ఆ కొనను ఒక కెరూబును చేయవలెను. కరుణాపీఠమున దాని 2 కొనల మీద కెరూబులను దానితో ఏకాండముగా చేయవలెను. ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు ఒండింటికి ఎదురుగా ఉండవలెను.
ఆ కెరూబుల ముఖములు కరుణాపీఠము తట్టు ఉండవలెను. నీవు కరుణాపీఠమును ఎత్తి ఆ మందసము మీద ఉంచవలెను. నేను నీకిచ్చు శాసనములను ఆ మందసములో ఉంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకుని కరుణాపీఠము మీద నుండి శాసనములు గల మందసము మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను. మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను. దాని పొడుగు 2 మూరలు, దాని వెడల్పు 1 మూర, దాని ఎత్తు మూరెడున్నర. మేలిమి బంగారు రేకును దానికి పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేయింపవలెను. దానికి చుట్టూ బెత్తెడు బద్దె చేసి దాని బద్దెపైని చుట్టూను బంగారు జవ చేయవలెను. దానికి 4 బంగారు ఉంగరములను చేసి దాని 4 కాళ్ళకుండు 4 మూలలలో ఆ బంగారములను ఆ ఉంగరములను తగిలింపవలెను. బల్ల మోయుటకు మోతకర్రలు ఉంగరములను బద్దెకు సమీపముగా ఉండవలెను. ఆ మోతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొదిగింపవలెను. వాటితో బల్ల మోయబడును. మరియు నీవు దాని పల్లెములను, దోపార్తులను, గిన్నెలను, పానీయార్పణమునకు పాత్రలను దానికి చేయవలెను. మేలిమి బంగారుతో వాటిని చేయవలెను. నిత్యమును నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలెను. మరియు నీవు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేయవలెను. నకీషి పనిగా ఈ దీపవృక్షము చేయవలెను. దాని ప్రాకాండమును దాని శాఖలను నకీషి పనిగా చేయవలెను. దాని కలశములు, దాని మొగ్గలు, దాని పువ్వులు దానితో ఏకాండమై ఉండవలెను. దీపవృక్షము యొక్క ఒక ప్రక్క నుండి 3 కొమ్మలు, దీపవృక్షం యొక్క రెండవ ప్రక్క నుండి 3 కొమ్మలు, అనగా దాని ప్రక్కల నుండి 6 కొమ్మలు నిగూడవలెను. ఒక కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదాము రూపమైన 3 కలశములు, రెండవ కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదాము రూపమైన 3 కలశములు, అట్లు దీపవృక్షము నుండి బయలుదేరు కొమ్మలలో ఉండవలెను. మరియు దీపవృక్ష ప్రాకాండములో బాదాము రూపమైన 4 కలశములు, వాటి మొగ్గలను వాటి పువ్వులను ఉండవలెను.
దీపవృక్ష ప్రాకాండము నుండి నిగుడు 6 కొమ్మలకు దాని రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన ఒక్కొక్క మొగ్గ చొప్పున ఉండవలెను. వాటి మొగ్గలు వాటి కొమ్మలు దానితో ఏకాండమగును. అదంతయు మేలిమి బంగారుతో చేయబడిన ఏకాండమైన నకీషి పనిగా ఉండవలెను. నీవు దానికి 7 దీపములు చేయవలెను. దాని ఎదుట వెలిగించున్నట్లు దాని దీపములను వెలిగింపవలెను. దాని కత్తెర, దాని కత్తెర చిప్పయు మేలిమి బంగారుతో చేయవలెను. ఆ ఉపకరణములన్నీ నలువది వీసెల మేలిమి బంగారుతో చేయవలెను. కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. amen. మరణాత. మోషే సుఖోపవాసములలోని 25వ దినధ్యానము. శత్రువులపై హింసలపై జయము. నిర్గమకాండము 17వ అధ్యాయము 8వ వచనము నుండి 16వ వచనము వరకు. ప్రార్థన. మా మేలు కొరకే సర్వ సదుపాయములు కలుగు చేసిన తండ్రి, నీకు వందనములు. అందులో మమ్మును సంతోషపెట్టునవి బాధ పెట్టునవి రెండును ఇమిడి ఉన్నవి. అవన్నీ మా మేలు క్షేమము కొరకే నీవు ఏర్పాటు చేసినావు గనుక నీకు స్తోత్రములు. మోషే చేత ప్రార్థన చేయుటకై నీ పిల్లల మీదకు అమాలేకులను రానిచ్చినావు. అలాగే మేమును తీవ్రమైన ప్రార్థన చేయుటకై మా విరోధులను మమ్మల్ని హింసించు వారికి నీవు సెలవిచ్చినావు కనుక మా ద్వారా నీ అంతరంగ ఉద్దేశములు నెరవేర్చుకున్నటకు మాతో మాట్లాడుమని యేసు నామమున వందించుచున్నాము. amen. 1 అమోరీయులు, 2 అమాలేకులు, 3 కనానీయులు, 4 ఎదోమీయులు, 5 మోయాబీయులు మొదలగు వారు ఇశ్రాయేలుల యొక్క శత్రువులు. ఇంకను విరోధులు ఉన్నారు కానీ వీరు ముఖ్యులు. ఇంతమంది ఉన్నప్పటికీ వారు ఇశ్రాయేలీలను ఏమీ చేయలేకపోయిరి. నిస్సి అనగా ధ్వజము. నిర్గమకాండము 17వ అధ్యాయము 16వ వచన భాగము. యెహోవా నిస్సి అనగా యెహోవా జెండా లేక ధ్వజము. మోషే యొక్క ప్రార్థన కొండ శిఖరం ఎక్కింది. ఏదో ఒకటి అయ్యే వరకు ఆ ప్రార్థన క్రిందకు దిగదు. 1 కొండ ఎక్కినది ఎలాగు దిగుతుంది? దిగదు. 2 శిఖరం ఎక్కినది ఎలాగు దిగుతుంది? కొండే ఎత్తు, దానికంటే శిఖరము ఇంకా ఎత్తు.
మన ప్రార్థనలు కూడా అట్లే ఉండవలెను. మామూలు ప్రార్థనలు శిఖర ప్రార్థనలు కావలెను. అది మామూలు యుద్ధము కాదు. అమాలేకులు ఇతరులతో యుద్ధము చేస్తే అది మామూలు యుద్ధము. అయితే అమాలేకులు దేవుని జనము మీదకి యుద్ధమునకు వచ్చిరి గాన అది మామూలు యుద్ధము కాదు. దేవుని జనము మీదకి వారు ఎప్పుడు వచ్చారో అప్పుడు దేవుని మీదకి వచ్చినట్లే. క్రైస్తవుల మీదకి వచ్చిన శత్రువులు దేవుని మీదకు కూడా వచ్చినట్లే. కాబట్టి ఈ యుద్ధము సామాన్యమైన యుద్ధము కాదు గనుక మన ప్రార్థన కూడా సామాన్యమైన ప్రార్థన కాదు. శిఖరం ఎక్కి కూర్చుని దిగను అనే ప్రార్థన కావలేను. నాకు జయము వచ్చే వరకు నేను దిగేది లేదు అనే ప్రార్థన ఇప్పుడు చేయవలెను. దేశములోని క్రైస్తవ సంఘము అంతటి మీదకి వచ్చిన యుద్ధం ఇది. సంఘము వారి మీదకి వచ్చినది యుద్ధము చేయుటకు కాదు, వారే యుద్ధము చేయుట, వీరు గెలుచుట. అమాలేకులు దేవుని జనము మీదకి వచ్చారు కానీ దేవుని జనము అమాలేకుల మీదకు రాలేదు. అయితే దేవుని జనము జయించుటకు వచ్చారు కాబట్టి కాపుదల కొరకు ప్రార్థన యుద్ధము చేయుట తప్పదు. ఆ కాలములో శత్రువుల యొక్క ఉద్దేశం ఏమంటే దేవుని జనమును నాశనము చేయుట. దేవుని జనమును నాశనము చేస్తే ఆ జనములో నుండి లోకరక్షకుడు రాడు. అది పిశాచి యొక్క ఉద్దేశము. అందుచేత ఇశ్రాయేలీయులు యుద్ధము చేయవలసినన్నది దేవుని ఏర్పాటు అయి ఉన్నది. ఈ కథలో ఒక దరి నుండి ప్రార్థన జరుగుచున్నది మోషే వలన, ఒక దరి నుండి యుద్ధము జరుగుచున్నది యెహోషువ వలన. వీరిద్దరులో ఎవరు గొప్పవారు? యెహోషువ వలన యుద్ధము, మోషే వలన ప్రార్థన గనుక ఇద్దరూ గొప్పవారే. మోషే చేతులెత్తి ప్రార్థించుటకు కారణమేమనగా, అన్యులైన వారు జీవము లేని దేవునికి చేతులెత్తి నమస్కరించగా జీవము గల యెహోవాకు మరి ఎక్కువగా చేతులెత్తి ప్రార్థించుట ఆయనను గౌరవించినట్లే గనుక చేతులెత్తుట గౌరవమునకు సూచన. మోషే బండ మీద కూర్చుండెను, అనగా బండ మీద ఆధారపడెను. రాతి మీద పునాది వేయబడిన ఇల్లు పడదు. ఆ రాయి క్రీస్తు ప్రభువే. ఈ నా మాట ప్రకారముగా చేయు ప్రతివాడు రాతి మీద పునాది వంటివాడు, అనగా రాతి పునాది వేయబడిన ఇల్లు వంటివాడు అని ప్రభు కొండ ప్రసంగములు చెప్పలేదా? గనుక మోషే చేతులు వాలిపోవును గాని ప్రార్థన వాలిపోదు. యెహోషువ కత్తి పట్టుకున్న చెయ్యి అనగా ఆడిన చెయ్యి ఆడినట్లే ఉన్నది కానీ ఆగలేదు. ఈయన చెయ్యి వాలిపోలేదు. అలాగే మోషే చేతి క్రిందనున్న అహరోను అలసిపోలేదు, అయినప్పటికీ యుద్ధము ఆగలేదు. నేటి క్రైస్తవ సంఘము మీద శత్రువులు దండెత్తినారు గనుక ఇప్పుడు సంఘము మోషే వలె ప్రార్థనలో ఉండాలి. తక్కిన వారు గ్రామములు పట్టణములు తిరిగి ప్రసంగము చేయాలి. క్రైస్తవులారా, మీరు అధైర్యపడకండి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. వారికి తెలియక ఇట్లు చేస్తున్నారని ధైర్యముగా చెప్పవలేను. ఈ కథలో ప్రార్థన ఉన్నది, ప్రయత్నము ఉన్నది. ప్రార్థన చేసినంత మాత్రమున ఫలితము లేదు. ఆయా శ్రమల యందున్న వారికి ఆదరణ చెప్పవలెను. మరియు హింసకుల యొద్దకు వెళ్ళి, ఓ హింసకులారా, మీరెందుకు మా క్రైస్తవులను హింసించుచున్నారు అని వారిని ప్రశ్నించి వారి ప్రశ్నలకు సమాధానములు చెప్పి మరి ఒకసారి అట్టి ప్రసంగములు చేయకుండా చెప్పవలెను. మీ మతము మీరు బోధించుకోండి, మా మతము మేము బోధించుకుంటాము అని చెప్పాలి. అది మాత్రమే కాక వారి ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పవలెను. ఒక ప్రార్థన మాత్రమే కాక ప్రయత్నములు కూడా చేయవలెను. అట్టి తీరును బట్టి మనకు జయము తప్పక కలుగును. కాబట్టి ఈ రెండు రకముల పనులు ప్రతి చోట ప్రతి స్థలములోనూ విరివిగా విపరీతముగా చేయవలెను. శత్రువులు మనలను వెళ్ళగొట్టవలెనని వారు లక్షల కొలది సొమ్ము పోగు చేయుచున్నారు. క్రైస్తవులకు కలుగు హింసలకు కారణములు: ఒకటి, క్రైస్తవులలో పాప విసర్జన లేదు. రెండు, గుడికి శ్రద్ధగా వెళ్ళుటలేదు. మూడు, సంఘాభివృద్ధికి సరిగా చందా వేయుటలేదు. నాలుగు, అనుదినము బైబిలు నేర్చుకొనుటలేదు. ఐదు, అనుదినము కుటుంబ ప్రార్థన లేదు. ఆరు, తాము నమ్మినది ఇతరులకు సరిగా చెప్పుటలేదు. ఏడు, మిషనుల భేదములు పెట్టుకొని ఒకరికొకరు విరోధముగా ఉంటున్నారు. ఎనిమిది, ఇతర మతముల గురించి మిషనుల గురించి బైబిలులోని కఠినమైన వాక్యములను గురించి ప్రశ్నలు ఉన్నప్పుడు మనుషులను అడుగుచున్నారు కానీ దేవునిని అడుగుటలేదు. ఇది గొప్ప నేరము. తొమ్మిది, బేదలకు, రోగులకు, అవసరము గల వారికి సరియైన సహాయము చేయటలేదు. 10 సంఘములోని నేరస్తుల విషయంలో సరియైన దిద్దుబాటు చేయుటలేదు. 11 కుటుంబములోని కలహములు, పిల్లల యొక్క తిరుగుబాటులను ఆపు చేయుటలేదు. 12 కేవలము పూర్తిగా దేవుని మీద ఆధారపడుటలేదు. ఏలియా కాకుల మీద ఆధారపడలేదు, కానీ వాటిని పంపిన దేవుని మీద ఆధారపడెను. అలాగే దేవుడు మనకు అనుగ్రహించిన వాటి మీద, వారి మీద ఆనుకొనవచ్చును, కానీ ముఖ్యాధారము క్రీస్తు ప్రభువే అయి ఉండవలెను. 13 తరచుగా ఆనంద కీర్తనలు పాడుటలో లోపమున్నది. 14 తిండి మత్తు వలన అశ్రద్ధ. 15 ఐహిక విచారము వలన అశ్రద్ధ. 16 సోమరితనము వలన అశ్రద్ధ. 17 శ్రమకాలముందు భయపడుట. మీరు భయపడుట వలన శత్రువులకు జయమని బైబిలులోనే ఉన్నది. 18 మా సంతోషం యొక్క కొలత తగ్గించుట వలన హాని, సంతోషము వలన మనకు జెండా వచ్చును. ప్రభు కొండ ప్రసంగములో ఏమి చెప్పినారంటే, మీకు శ్రమలు వచ్చినప్పుడు ఎక్కువ సంతోషించవలెను. Matthew సువార్త 5వ అధ్యాయం 11వ వచనం. 19 ప్రార్థన నెరవేరినప్పుడు విసుగుకొనుట వలన ఆత్మీయ జీవనము తగ్గిపోవును. ఈ కారణముల వలన శ్రమలు సంఘము పైకి వచ్చుచున్నవి. మనము సరిచేసుకొనవలసినవి సరిచేసుకొని చేయవలసిన ప్రార్థనలు ముగించినప్పుడు శ్రమపై జయము వచ్చును. amen. దీవెన. అలాగు శ్రమలపై సంపూర్ణ జయము పొంది ఆయన రాకడకు ఆయత్తపడు ధన్యత ప్రభు మనెల్లరకు దయచేయునుగాక. amen.